Hello friends, welcome to my YouTube channel. My name is Jagadish. నేను ఎడ్యుకేషనల్ వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి టెట్, డిఎస్సి ఇంకా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వారికి ఈ వీడియోస్ ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. కాబట్టి ఇంతకుముందు క్లాస్లో మనము కాకతీయుల యొక్క సామ్రాజ్యం గురించి, వారి యొక్క చరిత్ర గురించి చెప్పటం జరిగింది. కాబట్టి ఈరోజు వీడియోలో విజయనగర సామ్రాజ్యం గురించి మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో అయిపోయిన తర్వాత డిస్క్రిప్షన్లో కాకతీయుల చరిత్రకు సంబంధించిన లింక్ పెడతాను. కాబట్టి మీరు ఆ వీడియోని కూడా చూసి నా యొక్క వీడియోస్ని, నా ఛానల్ని ఆదరించవలసిందిగా మనవి చేస్తూ వస్తున్నాను. కాబట్టి విజయనగర సామ్రాజ్యం, ఓకేనా? విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించినది హరిహర బుక్కరాయలు. ఓకేనా? హరిహర బుక్కరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఓకేనా? క్రీస్తు శకము 1336లో తుంగభద్రా నది ఒడ్డున విద్యారణ్య స్వామి ఆశీస్సులతో విజయనగర సామ్రాజ్యాన్ని హరిహర బుక్కరాయలు స్థాపించారు. ఓకేనా? విద్యారణ్య స్వామి ఆశీస్సులతో తుంగభద్ర నది ఒడ్డున 1336 సంవత్సరంలో విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన వారు హరిహర బుక్కరాయలు. ఓకేనా? నెక్స్ట్, ఓకేనా, విజయనగర సామ్రాజ్యం యొక్క తొలి రాజధాని ఆనెగొంది. ఆనెగొంది ఇది కర్ణాటకలో ఉంది. కనుక వీరి యొక్క రాజ్య చిహ్నం ఏంటంటే వరాహము. వరాహం అంటే పంది. ఓకేనా? నెక్స్ట్, విజయనగర సామ్రాజ్యం యొక్క కులదైవం ఏంటంటే విరూపాక్ష స్వామి. విరూపాక్ష స్వామి వీరి యొక్క కులదైవం విరూపాక్ష స్వామి. ఓకేనా? నెక్స్ట్, విజయనగర విస్తృత రాజ్య చరిత్ర గ్రంథాన్ని రచించినది ఎవరు అంటే రాబర్ట్ సూయల్. రాబర్ట్ సూయల్ అనే అతను విజయనగర విస్తృత రాజ్య చరిత్ర అనే గ్రంథాన్ని రచించాడు. చాలా ఇంపార్టెంట్ బిట్. తర్వాత ఈ రాజ్యాన్ని కర్ణాటక విజయ హంపి విజయనగరం అని అంటారు. విజయనగర సామ్రాజ్యానికి మూడు పేర్లు ఉన్నాయి: కర్ణాటక సామ్రాజ్యం, విజయనగర రాజులు వారి యొక్క కాలాల గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. కాబట్టి ఇక్కడ 9 విషయాలు ఉన్నాయి, 9 మంది. ఒకటవ హరిహర రాయలు. ఒకటవ హరిహర రాయలు క్రీస్తు శకం 1338 నుండి 1357 వరకు పరిపాలించాడు. తర్వాత బుక్కరాయలు, ఓకేనా, 1358 నుండి 1377 వరకు ఈయన పరిపాలించాడు. తర్వాత రెండవ హరిహర రాయలు. రెండవ హరిహర రాయలు, ఓకేనా, 1377 సంవత్సరం నుండి 1404 సంవత్సరం వరకు పరిపాలించాడు. కనుక విజయనగర రాజులలో ఎక్కువ కాలం పరిపాలించినది ఎవరు అంటే రెండవ హరిహర రాయలు. 27 సంవత్సరాలు ఈయన పరిపాలించాడు. 22 సంవత్సరాలు, 27 సంవత్సరాలు. తర్వాత రెండవ దేవరాయలు, ఈయన ప్రౌఢ దేవరాయలు అని కూడా అంటారు. ఓకే, ఈయన 1426 నుండి 1446 వరకు పరిపాలన చేశాడు.
సాలువ నరసింహరాయలు. సాలువ నరసింహరాయలు 1486వ సంవత్సరం నుండి 1491వ సంవత్సరం. శ్రీకృష్ణదేవరాయలు చాలా important character in the Vijayanagara dynasty. 1509వ సంవత్సరం నుండి 1529వ సంవత్సరం వరకు చాలా ఇంపార్టెంట్ బిట్. ఓకేనా? తర్వాత అచ్యుత దేవరాయలు. అచ్యుత దేవరాయలు 1529 నుండి 1542వ సంవత్సరం వరకు ఈయన పరిపాలన చేశాడు. అలియ రామరాయలు, ఓకేనా, 1543 నుండి 1565వ సంవత్సరం. తర్వాత రెండవ వెంకటపతి రాయలు క్రీస్తు శకము 1585వ సంవత్సరం నుండి 1600. ఓకేనా? నెక్స్ట్ విజయనగర పట్టణాన్ని, ఓకేనా, క్రీస్తు శకం 1344లో తుంగభద్ర నదికి ఎడమ ఒడ్డున ఒకటవ హరిహర రాయలు నిర్మించాడు. ఈ పట్టణంలో విరూపాక్ష స్వామి ఆలయము, పంపాదేవి ఆలయము, హజర రామాలయము, రామచంద్రాలయము, విఠలాలయము, కృష్ణాలయము మొదలగున ఆలయాలు అనేవి ఉన్నాయి. ఓకేనా? విజయనగర పట్టణాన్ని నిర్మించింది ఎవరు? ఒకటవ హరిహర రాయలు. ఇక్కడ కొన్ని ప్రాముఖ్యమైన ఆలయాలు ఉన్నాయి. విరూపాక్ష స్వామి ఆలయం, పంపాదేవి ఆలయం, హజర రామాలయము, రామచంద్రాలయము, విఠలాలయము, నెక్స్ట్ కృష్ణాలయము. తర్వాత విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినటువంటి విదేశీ యాత్రికులు ఎవరు అనే బిట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఇవి. విదేశీ యాత్రికులు విజయనగర పట్టణాన్ని సందర్శించిన వారు వీరెవరంటే నికోలస్ కాంటే. నికోలస్ కాంటే ఇతను ఇటలీ దేశస్థుడు. 1420వ సంవత్సరంలో ఒకటవ దేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించాడు. ఒకటవ దేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినది ఎవరు? Nicholas Conte, Italy, 1420. తర్వాత రెండవ దేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించినది ఎవరు అంటే అబ్దుల్ రజాక్. అబ్దుల్ రజాక్ పర్షియా దేశస్థుడు, 1443వ సంవత్సరంలో సందర్శించాడు. రెండవ దేవరాయల కాలంలో అబ్దుల్ రజాక్ పర్షియా దేశస్థుడు 1443వ సంవత్సరంలో సందర్శించాడు. తర్వాత డొమింగో పెయిజ్. డొమింగో పెయిజ్ పోర్చుగీస్ యాత్రికుడు 1520వ సంవత్సరంలో శ్రీకృష్ణ దేవరాయలు, ఎస్కేడి అంటే శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగర పట్టణాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు Domingo Paes, Portuguese and 1520th year. ఓకేనా? నెక్స్ట్ న్యూనిజ్. న్యూనిజ్ అనే విదేశీ యాత్రికుడు, ఈయన పోర్చుగీస్ వాడు, 1537వ సంవత్సరంలో అచ్యుత దేవరాయల కాలంలో విజయనగర పట్టణాన్ని సందర్శించాడు. అచ్యుత దేవరాయల కాలంలో న్యూనిజ్.
విజయనగర సామ్రాజ్యం యొక్క సైనిక వ్యవస్థ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి విజయనగరం యొక్క పాలకులు సైనిక రంగంపై ఎక్కువగా ఖర్చు చేసేవారు. ఓకేనా? వీరు అరేబియా, ఇరాన్ దేశాల నుండి మేలుజాతి అశ్వాలను పశ్చిమ తీరం నుండి లేదా పశ్చిమ తీరం యొక్క ఓడరేవు నుండి దిగుమతి చేసుకుంటూ వచ్చారు. ఓకేనా? మేలుజాతి అశ్వాలను వీరు అరేబియా, ఇరాన్ దేశాల నుండి దిగుమతి చేసుకున్నారు. భారత ద్వీపకల్ప రాజులు, సామంతులు అరబ్బుల నుండి ఫిరంగులను దిగుమతి చేసుకున్నారు. ఓకేనా? అరేబియా, ఇరాన్ నుండి మేలుజాతి అశ్వాలను దిగుమతి చేసుకున్నారు. తర్వాత భారత ద్వీపకల్ప రాజుల నుండి, సామంతుల నుండి, అరబ్బుల నుండి ఏం దిగుమతి చేసుకున్నారు? ఫిరంగులను దిగుమతి చేసుకున్నారు. కనుక అరబ్బులు, యూదులు, అర్మేనియన్లు ఏం చేసేవారంటే ఓడరేవులను నిర్వహించడానికి వీరు పర్మిషన్ ఇచ్చారనమాట. ఓకేనా? తర్వాత మనం చూసినట్లయితే విజయనగర సామ్రాజ్యంలో ప్రాముఖ్యంగా మనము కొన్ని క్యారెక్టర్స్ గురించి తెలుసుకోవాలి. వారిలో మొట్టమొదటిది రెండవ దేవరాయలు, తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు. వీరిద్దరి గురించి మనము ఈ వీడియోలో బాగా తెలుసుకుందాం. రెండవ దేవరాయల్ని ప్రౌఢ దేవరాయలు అని పిలుస్తారు. ఓకేనా? రెండవ దేవరాయలు సంగమ వంశంలో గొప్పవాడు. ఆల్రెడీ 4 వంశాల గురించి మనము చెప్పుకున్నాం. వారిలో సంగమ వంశం ఒకటి. సంగమ వంశంలో గొప్పవాడు రెండవ దేవరాయలు. రెండవ దేవరాయల యొక్క సభా భవనాన్ని ముత్యాలశాల అంటారు. ఏమంటారు? ముత్యాలశాల అని అంటారు. ఓకేనా? నెక్స్ట్ మనం చూసినట్లయితే ఓకే, నేనేం చేశాడు అంటే ఓకే, రెండవ దేవరాయలు ముస్లిం సైనిక యోధులకు యుద్ధ తంత్రాలలో శిక్షణ ఇచ్చి సైన్యాధికారులుగా నియమించుకున్నాడు. రెండవ దేవరాయలు ఏం చేశాడు? ప్రౌఢ దేవరాయలు ముస్లింలకు ఎక్కువగా యుద్ధ తంత్రాలలో శిక్షణ ఇచ్చి సైన్యాధికారులుగా నియమించుకున్నాడు. ముస్లింలకు మసీదులను నిర్మించాడు. ఫిరంగులను, తుపాకులను ప్రవేశపెట్టాడు. తర్వాత అశ్వదళము, సైనిక దళాలను కలిపి భారతదేశంలో శక్తివంతమైన సైనిక వ్యవస్థను ఏర్పాటు చేశాడు. ఓకేనా? ప్రౌఢదేవరాయలు. తర్వాత హంపీలో విఠలాలయాన్ని నిర్మించాడు ఇతను. మహానాటక సుధానిధి, వృత్తి అనే గ్రంథాలను ప్రౌఢదేవరాయలు రచించాడు. ప్రౌఢదేవరాయలు రచించిన గ్రంథాలు మహానాటక సుధానిధి, తర్వాత వృత్తి అనే గ్రంథాలను ఈయన రచించాడు. ఓకేనా? కనుక ఇక్కడ అమర నాయంకర వ్యవస్థ అనే ఒక సైనిక వ్యవస్థ విజయనగర సామ్రాజ్యంలో ఉండేది. దాని గురించి మనం తెలుసుకుందాము. ఇక్కడ నుండి కూడా బిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఓకేనా? అమర నాయంకర వ్యవస్థ అనేది ఒక సైనిక వ్యవస్థ.
కొందరు నాయకుల ఆధ్వర్యంలో సైనికుల పోషణ జరుగుతూ ఉంటుంది. అమరం అనగా ఒక నిర్ణీత ప్రాంతంపై రెవెన్యూ శిస్తు వసూలు చేసే అధికారం. ఒక నిర్ణీత ప్రాంతంపై రెవెన్యూ శిస్తు లేదా పన్ను వసూలు చేసే అధికారం కలిగి ఉండటాన్ని అమరం అంటారు. అమరం నుండి వచ్చిన ఆదాయంతో నాయకులు సైనిక పోషణ చేసేవారు. ఈ వ్యవస్థ ఎలా ఉండేదంటే ఢిల్లీ సుల్తానుల కాలంలోని ఇక్తా వ్యవస్థను పోలి ఉండేది. ఇక్తాకు అధికారి అమీర్, అమీర్ పన్నులు వసూలు చేసే అధికారి. అమర నాయకులు అటవీ భూములను వ్యవసాయ భూములుగా మార్చి కాలువలు, చెరువులు తవ్వించి న్యాయ పరిపాలన, శిక్షలు, జరిమానాలు, నల్లరేగడి భూములలో ఓకేనా స్థిరపడుట మొదలైనటువంటి పనులు అమర నాయకులు చేసేవారు. ఓకేనా. తర్వాత మనం చూసినట్లయితే రాజు మరణిస్తే ఆ రాజ్యాన్ని ఆక్రమించే నైపుణ్యము వీరికి ఉండేది. సాలువ నరసింహరాయల దగ్గర నుండి ఎదురు తిరిగిన వారు, దగ్గర ఉండి ఎదురు తిరిగిన వాడు ఎవరు? నరస నాయకులు. నరస నాయకులు సాలువ నరసింహరాయల దగ్గర ఉండి ఏం చేశాడు? ఎదురు తిరిగాడు. అర్థమైంది? ఎందుకంటే వీరికి రాజు మరణిస్తే లేదా రాజ్యం మీద ఆక్రమించే నైపుణ్యం వీరికి ఉండేది కాబట్టి. అమర నాయకులలో తెలుగు భాష వారు అధికము. ఓకేనా. తర్వాత చంద్రగిరి శాసనంలో తిరుమల నిధికి 300 బంగారు నాణేలు బహుకరించాడు. కాలువలు, చెరువులు త్రవ్వించాడు. పండిన పంటలతో తిరుమల దేవుడికి నైవేద్యం హెచ్చించినట్లు చేసింది ఎవరు అంటే తిమ్మయ్య దండనాయకులు. తిమ్మయ్య దండనాయకులు తిరుమల చంద్రగిరి శాసనంలో తిరుమల నిధికి 300 బంగారు నాణాలు ఇచ్చాడు. కాలువలు తవ్వించాడు, చెరువులు తవ్వించాడు, పండిన పంటల తిరుమల దేవుడికి నైవేద్యం ఇచ్చాడు. ఎవరంటే తిమ్మయ్య దండనాయకులు. ఓకేనా. కనుక ఇక్కడ తిరుమల శాసనంలో ఏముంటుంది అని మనకు చూస్తే తిరుమల శాసనంలో నీటి పెరుగుదల లేదా పారుదల మెరుగుదల ప్రోత్సహించబడేది. దేవాలయాలే అని ప్రస్తావించిన శాసనం తిరుమల శాసనం. నీటి పెరుగుదల మెరుగుదల కొరకు ప్రోత్సహించబడేదే దేవాలయాలు అని ప్రస్తావించిన శాసనము తిరుమల శాసనము. ఇది తిరుమల శాసనాన్ని 1494 సంవత్సరంలో వేశారు. ఇప్పుడు మనం శ్రీకృష్ణ దేవరాయల గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మనం తెలుసుకున్నట్టుగానే 1509వ సంవత్సరం నుండి 1529వ సంవత్సరం వరకు శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించాడు. విజయనగర రాజులలో లేదా పాలకులలో గొప్పవాడు ఈయన. ఈయన తులువ వంశానికి చెందినవాడు. తులువ వంశానికి చెందినవాడు శ్రీకృష్ణదేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలకు తల్లిదండ్రులు నరసనాయకుడు నాగాంబిక. నరసనాయకుడు నాగాంబిక అనేవారు శ్రీకృష్ణదేవరాయల యొక్క తల్లిదండ్రులు. ఇతడు ఉదయగిరి, కొండపల్లి, కొండవీడు, రాజమంగేంద్రిని జయించాడు. ఓకే, నేను జయించిన పట్టణాలు రాజమంగేంద్రి, కొండవీడు, కొండపల్లి, ఉదయగిరి. ఓకేనా. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో తిరుగుబాట్లను అణిచివేశాడు.
ఓకేనా? ఈయన శ్రీకృష్ణదేవరాయలు బీజాపూర్ ఒరిస్సాలోని గజపతులను ఓడించాడు. పొట్నూరు సింహాచలం వద్ద విజయ స్తంభాలను నాటాడు. పొట్నూరు సింహాచలం వద్ద విజయ స్తంభాలను నాటాడు. సింహాచలం అంటే వైజాగ్ దగ్గర ఉన్న సింహాచలం. ఇక్కడ విజయ స్తంభాలను నాటిన వాడు శ్రీకృష్ణదేవరాయలు. నెక్స్ట్ దక్షిణ ప్రాంతము కృష్ణానదికి తూర్పున ఉన్న వాడరేవులపై నియంత్రణ ఓకేనా? తర్వాత మనం చూస్తే 1510వ సంవత్సరంలో పోర్చుగీస్ వారు రాయలతో ఒప్పందం చేసుకుని మేలు జాతి గుర్రాలు, పేలుడు సామాగ్రిని ఇచ్చారు. రాయలతో ఒప్పందం చేసుకుని మేలు గుర్రాలు తర్వాత పేలుడు సామాగ్రిని ఇచ్చిన వారు పోర్చుగీస్ వారు. అది 1510వ సంవత్సరంలో జరిగింది. తర్వాత పోర్చుగీస్ వారితో కూడిన ప్రత్యేక అశ్విక దళాన్ని ఏర్పాటు చేశాడు. పోర్చుగీస్ ఓడరేవులపై నియంత్రణ సాధించాడు. తర్వాత దక్షిణ భారతదేశంలో యుద్ధాల ద్వారా పొందిన ఆదాయంతో దేవాలయాలకు విరాళాలు ఇచ్చాడు. యుద్ధంలో వచ్చిన ఆదాయంతో దేవాలయాలకు ఎక్కువగా అయిన విరాళాలు ఇచ్చేవాడు. తర్వాత ఇక్కడ మనం చూస్తే చాలా ఇంపార్టెంట్ బిట్. ఇక్కడ మనం చూస్తే తిరుపతి, శ్రీశైలము, అహోబిలము దేవాలయాలకు దానాలు ఇచ్చాడు. ఏ దేవాలయాలు అవి? తిరుపతి, శ్రీశైలము, అహోబిలం దేవాలయాలకు ఎక్కువ దానాలు చేసింది శ్రీకృష్ణదేవరాయలు. రాయగోపురం పేరుతో ఎత్తైన ముఖద్వారాలను నిర్మించాడు ఈయన. తర్వాత చాలా ఇంపార్టెంట్ బిట్, కంచిలో ఏకామ్రనాథ స్వామికి ముఖద్వారం నిర్మించాడు. ఏకామ్రనాథ స్వామికి ముఖద్వారం కంచిలో నిర్మించాడు. ఎత్తైన ముఖద్వారాలను రాయగోపురంలో అనే పేరుతో నిర్మించాడు. తర్వాత హిందూ ముస్లిం వాస్తులో హంపీలో పద్మమహల్ను నిర్మించాడు. పద్మమహల్ని నిర్మించినది ఎస్కేడి అంటే శ్రీకృష్ణదేవరాయలు. ఓకేనా? హంపీలో దాన్ని నిర్మించాడు. తర్వాత మనం చూస్తే విరూపాక్ష స్వామి ఆలయ మూల విరాట్కి ఎదురుగా పెద్ద గదిని నిర్మించాడు. ఓకేనా? విరూపాక్ష స్వామి ఆలయ మూల విరాట్కి ఎదురుగా పెద్ద గదిని నిర్మించాడు. తన ఇద్దరు భార్యలు చాలా ఇంపార్టెంట్ ఇది కూడా, అన్నపూర్ణాదేవి, తిరుమల దేవి అనేవారు. అన్నపూర్ణాదేవి, తిరుమలాదేవి శ్రీకృష్ణదేవరాయల యొక్క భార్యలు. తన ఇద్దరు భార్యలతో కలిసి కంచు విగ్రహాలను ఏర్పాటు చేశాడు. అదే తిరుపతిలో ఉన్నాయి అవి. ఓకేనా? తెలుగు భాషలో చాలా మనకు బాగా ఇంపార్టెంట్ బిట్ ఇది కూడా. తెలుగు భాషలో అముక్త మాల్యదను రచించి తమిళ కవయిత్రి అయిన ఆండాళ్ళు గురించి ప్రస్తావించాడు. అముక్త మాల్యదను తెలుగు భాషలో రాసింది శ్రీకృష్ణదేవరాయలు. ఈ అముక్త మాల్యద అనేటటువంటి గ్రంథంలో ఎవరిని గురించి ప్రస్తావించాడు అంటే ఆండాళ్ళు, ఆమె తమిళ కవయిత్రి. ఓకేనా? తర్వాత రాయల కాలంలో.
ఎత్తైన రాతి రథం కలిగినది, రామాయణ గాథలు కుడ్య ఫలకాలపై దృశ్యాలు కలది ఎక్కడ అంటే హజర రామాలయం. హజర రామాలయంలో ఏమున్నాయి? ఎత్తైన రాతి రథం, రామాయణ గాథలు, కుడ్య ఫలకాలపై గల దృశ్యాలు ఎక్కడున్నాయంటే హజర రామాలయంలో ఉన్నాయి. తర్వాత మనం చూసినట్లయితే రాయల ఆస్థానాన్ని మనము భువన విజయం అని పిలుస్తాం. రాయల ఆస్థానాన్ని, శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానాన్ని ఏమని పిలుస్తారంటే భువన విజయం అని పిలుస్తారు. కనుక శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఉన్నటువంటి ఆస్థానంలో ఉన్న కవులను అష్టదిగ్గజాలు అంటారు. అష్టదిగ్గజాలు అంటే 8 మంది. ఓకేనా? ఆ అష్టదిగ్గజాలు ఎవరు, వారు రచించినటువంటి గ్రంథాలు ఏంటి అనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. అల్లసాని పెద్దన, అల్లసాని పెద్దన మనుచరిత్రను రచించాడు. మనుచరిత్ర అల్లసాని పెద్దన. ఒకటి రెండు సార్లు ఎందుకు చెప్తున్నానంటే మీరు చూడడం ద్వారా, వినటం ద్వారా కూడా ఎక్కువగా గుర్తుపెట్టుకుంటారని. అల్లసాని పెద్దన మనుచరిత్ర. పింగళి సూరన కళాపూర్ణోదయం, పింగళి సూరన కళాపూర్ణోదయం. మాదయ్య గారి మల్లన రాజశేఖర చరిత్ర, మాదయ్య గారి మల్లన రాజశేఖర చరిత్ర. ముక్కు తిమ్మన లేదా నంది తిమ్మన, ఈయన పారిజాతాపహరణాన్ని రచించాడు, పారిజాతాపహరణం. తర్వాత దూర్జటి, దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం, శ్రీకాళహస్తీశ్వర మహత్యాన్ని రచించినది దూర్జటి. రాయరాయ భూషణుడు లేదా భట్టుమూర్తి, ఈయన ఏం చేశాడంటే వసు చరిత్రను రచించాడు. రామరాజ భూషణుడు లేదా భట్టుమూర్తి వసు చరిత్రను రచించాడు. తెనాలి రామకృష్ణుడు, క్షమించండి, తెనాలి రామలింగడు పాండురంగ మహత్యాన్ని రచించాడు. తెనాలి రామలింగడు పాండురంగ మహత్యాన్ని రచించాడు. తర్వాత అయ్యలరాజు రామభద్రుడు, అయ్యలరాజు రామభద్రుడు రామాభ్యుదయం. మరొకసారి ఆ అల్లసాని పెద్దన మనుచరిత్ర, పింగళి సూరన కళాపూర్ణోదయం, మాదయ్య గారి మల్లన రాజశేఖర చరిత్ర, ముక్కు లేదా నంది తిమ్మన పారిజాతాపహరణం, దూర్జటి శ్రీకాళహస్తీశ్వర మహత్యం, రాజరాజ భూషణుడు లేదా భట్టుమూర్తి వసుచరిత్ర, తెనాలి రామకృష్ణుడు పాండురంగ మహత్యం, అయ్యలరాజ రామభద్రుడు రామాభ్యుదయం, రామాభ్యుదయం అనేటటువంటి గ్రంథాలను వీరు రచించారు. ఓకేనా? రాయల కాలంలో పరిపాలించిన మొఘల్ చక్రవర్తి ఎవరు అనే బిట్టు ఒకసారి వచ్చింది. ఆ బిట్టు చూడండి, బాబర్. రాయల కాలంలో పాలించిన మొఘల్ చక్రవర్తి బాబర్. ఓకేనా? ఇది శ్రీకృష్ణదేవరాయల గురించి అండ్ విజయనగర సామ్రాజ్యము గురించి.
ఓకేనా? తర్వాత చివరిగా ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అచ్యుత దేవరాయలు గురించి మనం తెలుసుకుందాం. అచ్యుత దేవరాయలు గురించి తెలుసుకుందాం. దానికంటే ముందు కొన్ని బిట్స్ ఇక్కడ ఉన్నాయి. రాయలు ఎప్పుడు చనిపోయారు? 1529లో. మధురా విజయం అనే గ్రంథాన్ని రచించినది గంగాదేవి. వరదాంబిక పరిణయం అనేటటువంటి గ్రంథాన్ని రచించినది తిరుమలాంబ. తొలి తెలుగు కవయిత్రి ఎవరు అంటే తాళ్ళపాక తిమ్మక్క. తాళ్ళపాక తిమ్మక్క. ఓకేనా? తర్వాత అచ్యుత దేవరాయలు శ్రీకాళహస్తి తిరుపతిలో పట్టాభిషేకం చేసుకున్నాడు. ఇతడు రాయల సోదరుడు. ఓకేనా? శ్రీకృష్ణదేవరాయల సోదరుడు అచ్యుత దేవరాయలు. ఇతని కాలంలో వచ్చిన పోర్చుగీస్ యాత్రికుడు న్యూనిజ్. ఇతని సభా భవనాన్ని లేదా సభా మండపాన్ని వెంకట విలాస మండపం అంటారు. చాలా ఇంపార్టెంట్ బిట్, చూసారా? స్టార్స్ పెట్టిన వెంకట విలాస మండపం ఎవరిది? అచ్యుత దేవరాయలది. భువన విజయం అయితే ఎవరిది? శ్రీకృష్ణ దేవరాయలది. ఓకేనా? తులువ వంశంలో చివరివాడు సదాశివరాయలు. తులువ వంశంలో చివరివాడు ఎవరంటే సదాశివరాయలు. ఇంకా మనం చివరిగా చూసినట్లయితే అలియ రామరాయలు అనే ఒక ఆయన ఉన్నాడు. ఈయన 1543 నుండి 65 సంవత్సరం వరకు పరిపాలన చేశాడు. ఈయన ఎవరంటే రాయల యొక్క అల్లుడు. ఓకేనా? ఈయన ఏం చేశాడు? 5 బహుమని రాజ్యాలపై విభజించు పాలించు అనే విధానాన్ని అనుసరించడం వలన వారు ఏం చేశారు? ఈ 5 బహుమని రాజ్యాలు కలిసి క్రీస్తు శకము 1565 సంవత్సరంలో రక్కసి యుద్ధము లేదా రాక్షసి తంగడి యుద్ధము లేదా తల్లికోట యుద్ధము అని పిలువబడే యుద్ధంలో ఇతనిని వధించి విజయనగరాన్ని పతనం చేశారు. విజయనగరాన్ని పతనం చేసింది ఎవరు అంటే 5 బహుమని రాజ్యాలు 1565లో. దీన్ని రాక్షసి తంగడి యుద్ధము లేదా రక్కసి తంగడి యుద్ధము, తల్లికోట యుద్ధము అని అంటారు. కనుక ఈ వీడియోలో ఎంతో డీటెయిల్డ్గా విజయనగర సామ్రాజ్యం గురించి వివరించడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. తద్వారా ఈ వీడియో ఇంకా అనేక మందికి రీచ్ అవుతుంది. మీరందరూ కూడా ఈ వీడియోని చూడటమే కాదు, ఆడియో రూపంలో మీరు ఆన్ చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకొని చెవుల్లో పెట్టుకొని మీరు ప్రయాణం చేసేటప్పుడు కూడా వినొచ్చు. దాని ద్వారా మీకు ఇది ఒక స్టోరీ కింద మైండ్లో ప్రింట్ అయిపోతుంది. కాబట్టి మీరు దీని గురించిన ఏ బిట్ వచ్చినా సరే మీరు చక్కగా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కాకతీయుల చరిత్ర సంబంధించిన వీడియో లింక్ను కూడా నేను పెడతాను. తర్వాత దీని తర్వాత మొఘల్స్ గురించి కూడా చెప్తాను. జాగ్రత్తగా మీరు ఆలకించి జాగ్రత్తగా నేర్చుకుని మంచి మార్కులు సాధించాలని.